పనికి మాలిన పనులు చేస్తూ ప్రపంచ దేశాలన్నింటితో చివాట్లు తింటున్న పాపిష్టి పాకిస్తాన్ ఉగ్రవాదుల పని ఇక అయిపోయినట్లేనా? ఎన్నో ఏళ్లుగా కరుడుగట్టిన ముష్కరుల ముఠాలు ఉన్న ఉగ్ర కేంద్రాలన్నీ మటాషైపోయినట్లేనా? ఇక పాకిస్తాన్ పీచెముడు కానుందా? భారత సైన్యం నిప్పుల విధ్వంసానికి ఉగ్రమూకలు ఇక కోలుకోవడం కష్టమేనా? ఈ ప్రశ్నలన్నింటికీ అవునని సమాధానం వినిపిస్తోంది. మొత్తం 9 ప్రధాన స్థావరాలపై గురిపెట్టిన సైన్యం వాటిని నేలమట్టం చేసింది. పాకిస్తాన్లో 4, పీఓకేలో 5 ఉగ్ర స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ దాడులు చేసింది. భారత్ నేలమట్టం చేసిన 9 స్థావరాలు ఊర్లు కావు, అవి ఉగ్రవాద కేంద్రాలు. ఉగ్రమూకలకు కేరాఫ్ అడ్రస్ గా ఉన్న బహవల్పూర్, ముజఫరాబాద్, మురిద్కే పట్టణాలను భారత్ గురిచూసి దెబ్బకొట్టింది. ఉగ్రవాదంతో ప్రపంచాన్ని కల్లోలం చేస్తూ ముఠాలన్నీ ఇక్కడ ఎన్నో ఏళ్లుగా తిష్టవేశాయి. ఉగ్రవాదానికి పెద్దన్నగా చెప్పుకునే లష్కరే తోయిబా మురిద్కే పట్టణంలో కేంద్ర కార్యాలయం ఉంది. ఈ కార్యాలయంలో భారత్ సడన్ గా దాడులు చేయడంతో లష్కరే తోయబా దిక్కుతోచని స్థితిలోకి వెళ్లిపోయింది. ఆ సంస్థకు ఇక కోలుకోవడం కష్టమనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇక జైషే మహమ్మద్ స్థావరమైన బహవల్పూర్, పీఓకేలో ఉన్న హిజ్బుల్ ముజాహిద్దీన్, ముజఫరాబాద్లోని సయ్యద్నా బిలాల్ ఉగ్రవాద స్థావరం, కోట్లీలోని మర్కాజ్ అబ్బాస్ ఉగ్రవాద స్థావరం, బర్లాలాలోని లష్కరే లాంచ్ ప్యాడ్, హిజ్బుల్ అడ్డాగా ఉన్న సియోల్ కోట్, సొరంగాల కేంద్రంగా ఉన్న సర్జల్లో ఉన్న ఉగ్రవాద స్థావరాలన్నీ భారత్ నేలమట్టం చేసింది. దీంతో ఉగ్రవాద కేంద్రాల ఉనికి ప్రశ్నార్థకమైంది. ఇక ఏ దశలోనూ ఈ ఉగ్రవాద కేంద్రాలు కోలుకునే అవకాశం లేదని భారత్ భావిస్తోంది. ఇక బుద్ధి మారని పాకిస్తాన్ ఇన్నాళ్లు చేసిన తప్పుకు మూల్యం చెల్లించుకుంది. ఇకనైనా పాపిష్టి పాకిస్తాన్ తన వైఖరిని మార్చుకోకపోతే మరింత మూల్యం చెల్లించుకోక తప్పదనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. సో పనికిమాలిన పనులు చేస్తూ ప్రపంచ దేశాలన్నింటితో చివాట్లు తింటున్న పాపిష్టి పాకిస్తాన్ ఉగ్రవాదుల పని ఇక అయిపోయినట్లేనా? ఇక ఎన్నో ఏళ్లుగా కరడు కట్టిన ముష్కరుల ముఠాలు ఉన్న ఉగ్ర కేంద్రాలన్నీ మటాషైపోయినట్లేనా? ఇక పాకిస్తాన్ పీచెముడు కానుందా? భారత సైన్యం నిప్పుల విధ్వంసానికి ఉగ్ర ముఠాలు ఇక కోలుకోవడం కష్టమేనా? ఈ ప్రశ్నలన్నింటికీ అవునని సమాధానం వినిపిస్తోంది. మొత్తం 9 ప్రధాన స్థావరాలపై గురిపెట్టిన సైన్యం వాటిని నేలమట్టం చేసింది. పాకిస్తాన్లో 4, పీఓకేలో 5 ఉగ్ర స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ దాడులు చేసింది. ఇక భారత్ నేలమట్టం చేసిన 9 స్థావరాలు ఊర్లు కావు, అవి ఏకంగా ఉగ్రవాద కేంద్రాలు. ఉగ్రమూకలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న బహవల్పూర్, ముజఫరాబాద్, మురిద్కే పట్టణాలను భారత్ గురిచూసి దెబ్బకొట్టింది. ఉగ్రవాదంతో ప్రపంచాన్ని కల్లోలం చేస్తూ ముఠాలన్నీ ఇక్కడ ఎన్నో ఏళ్లుగా తిష్టవేశాయి. ఉగ్రవాదానికి పెద్దన్నగా చెప్పుకునే లష్కరే తోయబా మురిద్కే పట్టణంలో కేంద్ర కార్యాలయం కలిగి ఉంది. ఈ కార్యాలయంలో భారత్ సడన్ గా దాడులు చేయడంతో లష్కరే తోయబా దిక్కుతోచని స్థితిలోకి వెళ్లిపోయింది.